Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అవని పల్లవి నిజ స్వరూపం పార్వతికి తెలిసేలా చేసి పల్లవినైతే ఈరోజు ఇంట్లో నుంచి బయటకు గెంటించేయబోతుంది అవని అయితే. ఈరోజు అవని ఇచ్చిన షాక్కి పల్లవికి చక్రధర్కైతే దిమ్మ తిరిగిపోతుంది. మరిక అవని పార్వతికి నిజం ఎలా తెలిసేలా చేయబోయింది? మరిక నిజం తెలుసుకున్న పార్వతి ఏం చేయబోతుంది? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అవని ఇక భరత్ కేసు విషయం గురించి మాట్లాడడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక నా తమ్ముడు అలాంటి వాడు కాదు, అసలు ఇలా ఎలా జరిగింది, ఇదంతా ఇక ఎవరు చేశారు అని తెలుసుకోవడానికని అవని అయితే స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారిని కలుస్తుంది. దాంతో ఇక ఎస్ఐ అయితే ఇక పల్లవి చక్రధర్లు వాళ్ళే ఇక మీ తమ్ముడు అక్కడ ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాంతో మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి నిజంగానే వాళ్ళు చెప్పినట్టే మీ తమ్ముడు వేరే అమ్మాయితో ఆ రూమ్లో ఉన్నాడు, ఇక మేము బ్రోకర్ కేసు కింద ఇలా అరెస్ట్ చేశాము అని చెప్పి ఇక ఎస్ఐ అయితే చెప్తూ ఉంటాడు అవనికి. ఆ మాటలు విన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇదంతా ప్రణతి భరత్ల పెళ్లి ఆపడానికి చక్రధర్ పల్లవి చేసిన కుట్రన? ఇక వీళ్ళు ఇలాంటి కుట్రలు ఎన్ని చేస్తున్నారో, అసలు ఎంత చెప్పినా ఈ పల్లవి చక్రధర్లు మారరా అని చెప్పి చాలా కోపంతో ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది అవని అయితే. ఇక ఇలా అవని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ఇక పోలీస్ స్టేషన్ గోడ మీద ఇక పల్లవి చక్రధర్ ప్రణతి కోసం చూసిన సంబంధం ఉంటుంది కదా, ఇక నవీన్ వాళ్ళ నాన్న అమ్మ అందరి ఫోటో స్టేషన్లో పెద్దదిగా కనిపిస్తుంది. దాంతో ఇక ఆ ఫోటోలు చూసిన అవని అయితే ఇక దగ్గరికి వెళ్తుంది. ఏంటి వీళ్ళ ఫోటోలు ఇలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయేంటి అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఇక ఈ అబ్బాయి చాలా మోసగాడు, వీళ్ళ నాన్న ఇలా సంబంధాలు తీసుకొస్తూ ఉంటాడు, ఈ అబ్బాయి పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని ఇలా డబ్బులని టార్చర్ చేసి ఆ అమ్మాయి దగ్గర ఉన్న బంగారం డబ్బులు అన్నీ దోచేసుకొని చివరికి ఆ అమ్మాయి ప్రాణాలను తీసేస్తున్నాడు. ఇలాంటి క్రూరముగాలు ఉన్నాయి ఈ దేశంలో అని చెప్పి వాళ్ళ ఫోటోల్ని ఇలా పెద్దగా స్టేషన్లో వేయించామమ్మా అని చెప్పి పోలీసులైతే అవనికి సమాధానం చెప్తాడు. అప్పుడే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయి వెంటనే ఈ విషయాన్ని నేను అత్తయ్యకు చెప్పాలి, అత్తయ్య వాళ్ళని గుడ్డిగా నమ్మి మోసపోతుంది అని చెప్పి అవని అయితే వెంటనే పార్వతికి కాల్ చేస్తుంది. అత్తయ్య అని ఇక మాట్లాడుతూ ఉండగా, ఏంటి నువ్వెందుకు నాకు కాల్ చేశావు, నువ్వు మీ తమ్ముడు ఎలాంటి వాళ్ళో మాకు తెలిసేలా చేశావు కదా, మళ్ళీ ఇంకా ఎందుకు నాతో మాట్లాడాలని నాకు కాల్ చేశావు అని ఇక పార్వతి అయితే చాలా కోపంగా అవనితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే ఆ కోపమంతా తర్వాత అత్తయ్య, ముందుగా ఇక నువ్వొకటి చూడాలి, ఆ విషయం చూసిన తర్వాత, ఆ విషయం నీకు తెలిసిన తర్వాత ఇక నన్ను నువ్వు ఏం చేసినా నేను పడతాను, నీ చెప్పు తీసుకొని నన్ను కొట్టినా కూడా ఇక నేను సంతోషంగా కొట్టించుకుంటాను, నువ్వు చాలా మోసపోతున్నావు అత్తయ్య పల్లవి చక్రధర్ల మాట విని వెంటనే నేను ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి ఇక నువ్వు తొందరగా రావాలి, అప్పుడే నీకు నిజమేంటో అబద్ధమేంటో తెలుస్తాయని చెప్పి ఇక అవని అయితే పార్వతికి వెంటనే కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఏంటి అసలు ఏం తెలుసుకోవాలి నేను, అవని ఇంత తొందరగా నన్ను ఎందుకు రమ్మంటుంది, సరే ఇప్పుడే నువ్వు చెప్పిన ప్లేస్ దగ్గరికి వస్తున్నానని చెప్పి కాల్ కట్ చేస్తుంది ఇక పార్వతి అయితే. దాంతో ఇక అవని చెప్పిన ప్లేస్ పోలీస్ స్టేషన్కి పార్వతి వెళ్తుంది. ఇక వెళ్ళగానే పార్వతి అయితే అవనిని స్టేషన్ ముందు చూసి ఏంటి ఇక్కడికి రమ్మన్నావేంటి, అసలు ఏంటి నేను తెలుసుకోవాల్సింది అని చెప్పి అంటూ ఉండగా పదండి అత్తయ్య అని లోపలికి తీసుకెళ్తుంది పార్వతిని అవని. అప్పుడే ఇక నవీన్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఫోటో స్టేషన్లో పెద్దదిగా చూసి ఏంటి వీళ్ళ ఫోటోలు ఇక్కడ ఉన్నాయి, మన ప్రణతికి పెళ్లి సంబంధం కోసం వచ్చిన వాళ్ళు కదా వీళ్ళు అని ఇక పార్వతి అంటూ ఉండగా అవును ఇక వాళ్ళ గురించే మీకు నిజం తెలియడానికి ఇక్కడికి మిమ్మల్ని రమ్మన్నానత్తయ్య అని ఇక అవని అనడంతో అప్పుడే ఇక పార్వతి అయితే ఏంటి ఎస్ఐ గారు వాళ్ళ ఫోటోలు ఇక్కడున్నాయి అని ఇక పార్వతి ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక ఎస్ఐ అయితే వాళ్ళ బండారాన్ని మొత్తం కూడా పార్వతికి చెప్తాడు. ఇక వాళ్ళు పచ్చి మోసగాళ్ళమ్మా, వాళ్ళు అమ్మాయిల జీవితంలో ఆడుకుంటున్నారు. ఇక వీళ్ళ నాన్న పెళ్లి సంబంధాలు వెతికి తేవడం, ఇక వాడు పెళ్లి చేసుకుని అమ్మాయిల దగ్గర ఉన్న డబ్బు బంగారం అత్తారింటి నుండి అన్నీ కూడా దోచేసుకొని చివరికి ఆ అమ్మాయిని అనాథన చేసి వదిలేసి మళ్ళీ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఇలాంటి వారిని పట్టుకోవడం కోసం మేము చాలా ప్రయత్నిస్తున్నాం, వాళ్ళు ఎక్కడా కనిపించడం లేదు మేడం, ఎక్కడైనా మీకు కనిపిస్తే వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళని లాకప్లో వేసి ఇక వాళ్లకు శిక్ష పడేలా మేం చేస్తాము అని చెప్పి ఎస్ఐ అయితే అంటూ ఉంటాడు అవని పార్వతితో. దాంతో ఇక పార్వతి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఏంటి పల్లవి చక్రధర్లు చూసిన సంబంధం వాళ్ళు ఇంత మోసగాళ్ళ, వీళ్ళు కావాలని ఇలా చేశారా, నా ప్రణతి జీవితాన్ని నాశనం చేయడం కోసం ఈ మోసగాన్ని ప్రణతికి పెళ్లి చేయాలనుకున్నారా, ఎందుకు ఇలా చేశారు పల్లవి చక్రధర్లు అని చెప్పి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది పార్వతి అయితే. ఇక పోలీస్ మాటలు విని అప్పుడే ఇక అవని అయితే పార్వతి దగ్గరికి వచ్చి చూశావా అత్తయ్య, ఆ పల్లవి చక్రధర్లు ఎలా చేశారో, ప్రణతి జీవితాన్ని నాశనం చేయాలని ఇక ఈ మోసగాన్ని ప్రణతికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. ఇక మీరు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకోకుండా వాళ్లకు కోట్లున్నాయి, ఆస్తులున్నాయి, ఉద్యోగం ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మి ఎంత మోసపోయారో చూసారా, ఇప్పటికైనా నిజమేంటో తెలిసింది కదా అని చెప్పి అవని అయితే పార్వతిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే అవనిని ఎన్నో అవమానించాను, అవనిని అనరాని మాటలు అన్నాను, వాళ్ళ గురించి నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా ఇక వీళ్ళ మాటలు గుడ్డిగా నమ్మి నేను ఎంత మోసపోయానో, ఇక కొద్దిగా లేట్ అయి ఉంటే నా కూతురు జీవితం ఏమై ఉండేదో. అవని వల్ల ఈరోజు నిజమేంటో అబద్ధమేంటో ఇక అందరి గురించి తెలుసుకున్నాను అని చెప్పి ఇక పార్వతి అయితే అమ్మ అవని నన్ను క్షమించమ్మా, ఇక నేను చాలా పెద్ద తప్పు చేశాను నీ విషయంలో, మీ తమ్ముడి విషయంలో, మీ మంచి మనసులు నేను అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి పార్వతి అయితే అవనికి క్షమాపణ అడిగి అవనినైతే గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఈ రోజైతే ఇలా అవని ఇక పార్వతి ఇద్దరు కూడా అత్త కోడళ్ళు కలిసిపోతారు. ఇక పార్వతి అయితే చాలా కోపంగా పల్లవి చక్రధర్లు ఇలా చేస్తారా అని చెప్పి అవనిని ఇంటికి తీసుకుని వెళ్ళి ఇక పల్లవికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక అవనిని పార్వతి ఇంటికి తీసుకురావడం దూరంగా చూసిన పల్లవి అయితే ఏంటి అత్తయ్య దగ్గరుండి అవని అక్కను ఇంటికి తీసుకొస్తుంది అని ఇక ఇలా కోపంగా చూస్తూ ఉంటుంది. వస్తూ ఉన్న అవనినైతే ఆగు, ఇంకా నీ గురించి మీ తమ్ముని గురించి తెలుసు కూడా ఇంకా అత్తయ్య నిన్ను ఇంటికి తీసుకురావడం ఏంటి అని ఇక అక్కడే ఆగమని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక పార్వతి అయితే ఏంటి పల్లవి అలా అరుస్తున్నావేంటి, ఈ ఇల్లు అవనిది, ఇక ఇంట్లో మనం ఉన్నామంటే కారణం అవని భిక్ష వల్లనే, అలాంటి అవనిని ఇంట్లోకి రావద్దంటావా అని చెప్పి పార్వతి అంటూ ఉండగా పార్వతి మాటలు విన్న పల్లవి అయితే షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య ఇలా మాట్లాడుతుందేంటి అవని అక్క సైడు అని ఇక అంటూ ఉండగా పదమ్మ అవని ఇది నీ ఇల్లు అని చెప్పి అవనిని కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మని చెప్తుంది. ఇక పార్వతి అయితే ఇంట్లోకి వెళ్ళిన పార్వతి అవని అయితే ఇక పల్లవికి చుక్కలు చూపిస్తూ ఉంటారు. ఏంటి పల్లవి, నువ్వు మీ నాన్న తీసుకొచ్చిన సంబంధం చాలా మంచి వాళ్ళని చెప్పారు, ఇక వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఈ రోజు మాకు తెలిసిపోయింది, వాళ్ళ ఫోటోలు ఇలా ఇక పోలీస్ స్టేషన్లో పెద్ద పెద్దగా వేశారు, వాళ్ళు చాలా కోటీశ్వర్లని చెప్పి అనిక అంటూ ఉండగా అది విన్న ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం వీళ్ళు తెలుసుకున్నారా, వాళ్ళు మోసగాళ్ళనే విషయం అవని తెలుసుకుందా, ఇక అత్తయ్య కూడా చెప్పిందా అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే చాలా కోపంగా ముందుగా ఏం మాట్లాడకుండా పల్లవి చెంప పగలగొడుతుంది. ఇక ఏంటత్తయ్య అలా కొట్టారు అని ఇక ఇలా అంటూ ఉండగా కొట్టడం కాదు, నిన్ను మీ నాన్నని చంపేయాలి, ఇక నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు కదా, ఇక నవీన్ వాళ్ళ నాన్న ఎలాంటి వాళ్ళో మీకు తెలిసే ఇక ప్రణతికి సంబంధం ఓకే చేయాలని చూస్తున్నారు, ఎందుకు నా కూతురు జీవితంతో ఇలా ఆడుకోవాలనుకుంటున్నారు అసలు మీరు అని చెప్పి చాలా కోపంగా పల్లవి చెంప పగలగొట్టి పార్వతి అయితే గట్టిగా పల్లవిని నిలదీస్తూ ఉంటుంది. దాంతో ఇక పల్లవి అయితే ఏం మాట్లాడలేకపోతుంది. అత్తయ్యకు నిజం తెలిసేలా చేసింది అవని. ఇక పోలీస్ స్టేషన్లో భరత్ వెళ్ళాడు కదా, దాంతో ఇక అక్కడ వాళ్ళ ఫోటోలు చూసి నిజం తెలుసుకున్నారా, ఇక మేము ఒకటి చేయాలనుకుంటే ఒకటి జరిగింది, ఇక మేము తీసుకున్న గోతిలో మేమే పడినట్టు ఉంది అని చెప్పి పల్లవి అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఎలాగైనా ప్రణతి భరత్ల పెళ్లి ఆపేసి నవీన్కి ప్రణతికి పెళ్లి చేయాలని వారిని పోలీస్ స్టేషన్కి పంపిస్తే అదే పోలీస్ స్టేషన్లో ఈ నవీన్ గాని బండారం బయటపడింది. ఇక ఇప్పుడు ఎలా ఇక వాని బండారం బయటపడడంతో పాటు మా నిజ స్వరూపాలు కూడా బయటపడేలా చేసింది అవని అని చెప్పి చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక పార్వతి అయితే, పద పల్లవి, ఇక నీకు ఇంట్లో ఉండడానికి స్థానం లేదు, ఈ విషయం అక్షయ్కి కమల్కి తెలిస్తే నిన్ను నిలుచున్న చోటే పాతేస్తారు అని చెప్పి ఈ రోజైతే పార్వతి చాలా కోపంగా పల్లవినైతే మెడ పట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే, వద్దత్తయ్య, ఇక పల్లవి గురించి కమల్కి చెప్పొద్దు, ఇక కమల్ చాలా కోపంగా ఉంటాడు కాబట్టి పల్లవిని ఏమైనా చేస్తాడు, చివరికి కమల్ జీవితమే నాశనం అయిపోతుంది, కాబట్టి ఈ నిజం ఎవరికి చెప్పకుండా మన ఇద్దరి మధ్యనే ఉండాలి, ఇక పల్లవి కమల్తో సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అదే అత్తయ్య అని చెప్పి ఇక అవని అయితే తన మంచి మనసుతో పల్లవిని క్షమించమని తన అత్తయ్య పార్వతిని అడుగుతుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, ఇంత మంచి మనసున్న అవనిని అపార్థం చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక చాలా బాధపడుతూ పశ్చాత్తాపడుతూ ఉంటుంది పార్వతి అయితే అవని విషయంలో. అప్పుడే ఇక పార్వతి అయితే దగ్గరుండి అవనితో ఇక తన దగ్గరికి ఇక రాజేంద్ర దగ్గరికి వెళ్తుంది. రాజేంద్ర పార్వతి అవని రావడం చూసి, ఏంటి పార్వతి ఇలా సైలెంట్గా ఇలా వస్తుందేంటి ఇక అవనితో పాటు అని షాకే చూస్తూ ఉంటాడు రాజేంద్ర అయితే. అప్పుడే పార్వతి అయితే రాజేంద్ర దగ్గరికి వచ్చి రాజేంద్ర కాళ్ళ మీద పడుతుంది. నన్ను క్షమించండి, నీ కోడల్ని నువ్వు అర్థం చేసుకున్నట్టు నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇక అవని విషయంలో భరత్ విషయంలో నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, కాబట్టి మీ మంచి మనసుతో నన్ను క్షమించండి. ఇక మనం భరత్ ప్రణతిల పెళ్లి ఘనంగా చేద్దాం. ఇక నవీన్ గాని బండారం బయటపడింది అవని వల్ల. వాడు పచ్చి మోసగాడు, వాడు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నాడు. వాడు వాళ్ళ నాన్న చేసినది మొత్తం కూడా తెలుసుకున్నాను. కావాలని చెప్పి పల్లవి చక్రధర్లో ఇక మన ప్రణతిని నాశనం చేయాలని చూశారు. కానీ అవని వల్ల ఈ రోజు మన కూతుర్ని ఇక అవని కాపాడింది. ఆ రోజు ప్రశాంత విషయంలో తన ప్రాణాలను కాపాడింది. ఈరోజు ఇక ఈ నవీన్ విషయంలో తను పెళ్లి జరగకుండా చేసి ఇక మన ప్రణతిని రెండోసారి కాపాడింది. ప్రణతి అవనికి తల్లి లాంటిది. నాకంటే ఎక్కువగా ప్రణతికి అవని అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు అర్థమైంది. ఇక నేను జన్మనిస్తే ఇక ఇలా అవని పునర్జన్మనిచ్చింది ప్రణతికి. ఇక అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటూ నా కూతుర్ని ఈరోజు నా కళ్ళ ముందు ఇలా సంతోషంగా ఉండేలా చేసిందండి మన కోడలు అవని అని చెప్పి ఇక పార్వతి అయితే తన తప్పు తాను తెలుసుకొని ఈ రోజైతే రాజేంద్ర కాళ్ళ మీద పడి అవనికి రాజేంద్రకైతే క్షమాపణ చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా ఇక తన భార్యను అపార్థం చేసుకున్నందుకు చాలా బాధపడుతూ అవనికి క్షమాపణ చెప్తాడు. ఇదంతా కావాలని చెప్పి పల్లవి చక్రధర్లే చేశారు. ఇదే కాదు, కంపెనీ విషయంలో ఇంట్లో గొడవలు అవన్నీ కూడా ఇక వాళ్ళ వల్లే జరిగాయని అవని ద్వారా నిజాలు తెలుసుకుంటాడు అక్షయ్ అయితే.
దాంతో ఇక అక్షయ్ చాలా కోపంగా చక్రధర్ ఇంటికి వెళ్ళి చక్రధర్ కాలర్ పట్టుకొని చక్రధర్ని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. నీకు నీ కూతురికి సరైన విధంగా శిక్ష నేను వేస్తాను పదాని చెప్పి ఇక చక్రధర్కైతే తగిన విధంగా శిక్ష వేస్తానని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే చక్రధర్ ఇంటికి వెళ్ళి అప్పుడే ఇక రాజేశ్వరి ముఖం చూసి చక్రధర్ని కూడా క్షమించేస్తాడు ఈ రోజైతే అక్షయ్. ఇక ఈ విధంగా మరి ఇక పల్లవి చక్రధర్లు తమ మనసును మార్చుకొని మళ్ళీ ఇక కుటుంబంతో కలిసిపోతారా, వీళ్ళు అలాగే ఇక పగను పెంచుకొని మళ్ళీ కుటుంబం మీద పగ సాధిస్తారా అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే పల్లవి చక్రధర్ల బండారాన్ని అవని అయితే పార్వతి ముందు బయట పెట్టబోతుంది. దాంతో ఇక పార్వతి అయితే ఇలా ఇక దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది పల్లవి చక్రధర్లకైతే. చూద్దాం మరి ఇక వీళ్ళకు ఎలా ఏ విధంగా శిక్ష వేస్తారనేది, ఇక వీళ్ళు మారిపోయి మళ్ళీ ఇక కుటుంబంతో కలవబోతున్నారా అనేది చూడాలి. ఇక ఈ విధంగా తన అత్తయ్య పార్వతిని ఒప్పించి తన తమ్ముడు భరత్ ప్రణతిల పెళ్లి ఘనంగా చేయబోతుంది అవని అయితే ఈ రోజు. ఇక చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.